ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ సామూహిక పరిహారాల భాగంగా ఈ మే పంతొమ్మిదో తారీఖున సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. ప్రతి నెలలో రాశి ఫలితాలు చివరి చెప్తున్నటువంటి ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో ఇరవై నక్షత్రం సంబంధించి సంవత్సర దీక్షగా నెలకి రెండు సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, ఈ పరిహార హోమాన్ని కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ఆ వివరాలని ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత పన్నెండు పదమూడు వీడియోగా ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ నెల పంతొమ్మిదో తారీఖున సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. అవన్నీ యూట్యూబ్ ద్వారా లైవ్ ఇస్తాము, గమనించండి. ఈ నెల ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Five of wands. ఎక్కువ కష్టపడాలి, మీరు కోరుకున్న ఫలితం పొందడం కోసం ఎక్కువ కష్టపడాలి, ఇంకా కష్టపడాలి. కష్టపడినప్పటికి కూడా ఫలితం యొక్క శాతం కొంత తక్కువగా ఉంటుంది. మీరు అనుకున్న దాంట్లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం మీకు సక్సెస్ వస్తుంది. ఎందుకంటే చేస్తున్న పని రైట్ are రాంగా కొంత కన్ఫ్యూజన్, కొంత అయోమయం, మనం చేస్తున్న తప్ప రైట్ అర్థం కాని పరిస్థితి. అలాగే సలహాలు పక్క వాళ్ళు, మీరు పని చేసి వెళ్తూ ఉంటే పక్క వాళ్ళు ఇలా కాదు అలా చేయి, అలా కాదు అలా చేయి సలహాలు ఇచ్చుకుంటూ మేము డివియేట్ చేసి డైవర్షన్ చేస్తూ ఉంటారు. మీరు చేస్తున్న పని నుంచి డివియేట్ అవ్వద్దు. కొంచెం శ్రమ ఎక్కువైనా కానీ మీరు ఏదనుకున్నారో అదే చేయండి, ఎలా అనుకుంటే అలాగే చేయండి తప్ప మీరు అటు ఇటు డివియేట్ అయ్యారంటే మాత్రం మీరు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డివియేట్ అవ్వకుండా చూసుకోండి. మనం అనుకున్న దాంట్లో మీకు అనుకున్న దాంట్లో సక్సెస్ రేట్ కొంచెం తక్కువగా ఉంటుంది పదిహేను రోజులని చెప్పొచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Swords, present Three of Cups, future Nine of Pentacles. పర్వాలేదు. మీకు ఈ పనులు అవ్వడము అనేటువంటిది ఏదైతే ఉందో అది సోషల్ లైఫ్, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ బయట ఎక్కడైనా ఏదైనా కానీ మిగతా వ్యవహారాల్లో. మీ పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి మీ పాస్ట్లో ఎస్ ఆఫ్ సోర్డ్స్ బాగుంది, ప్రశాంతంగానే ఉంది, గౌరవ మర్యాదలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ప్రజెంట్ త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది, గెట్ టుగెదర్లు ఉంటాయి, చేంజ్ ఆఫ్ లొకేషన్ ఉంటుంది, స్థాన చలనాలు, ప్రయాణాలు, ఊర్లు వేరే ఊరు వెళ్ళడం, ప్రయాణాలు ఇవన్నీ ఉంటాయి. కొంత అనుకూల కాలంగానే ఉంటుంది, పర్వాలేదు. బంధుమిత్రులు రాకపోకలు కానీ కొంత మనసు తేలికపడే కొంచెం ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, కొంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో నైన్ ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది, పనులు అవుతూ ఉంటాయి, ఇబ్బంది ఏముండదు, ప్రత్యేకమైన ఇబ్బంది ఏమి ఉండదు, కార్యసిద్ధి ఉంటుంది. ముఖ్యంగా కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజికంగా, Nine of wands. కుటుంబపరంగా మీరు అనుకున్న పనులు మీరు చక్కగా సాధిస్తారు, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. చాలా కాలం పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటారు. సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. సామాజికంగా అనుకున్నప్పుడు సపోర్ట్ కొంత తక్కువగా ఉంటుంది, కొంత డిలే ఉంటుంది. ఏ పనైనా కొంత ఆలస్యం ఉంటుంది. మీరు చెయ్యాలని మీరు ఆరాటపడినా కానీ అంత సరిగ్గా సపోర్ట్ దొరక్క ఆలస్యం అవుతూ ఉండే పనులన్నింటిలోనూ కూడా మీరు కోరుకున్న ఫలితాలు సామాజికంగా మీరు బయట నుంచి మీరు రావాల్సిందే. అంటే బ్యాంకులోనో, పెళ్లి సంబంధము, ఉద్యోగం ఇలాంటివి ఏమైనా బయట నుంచి సపోర్ట్తో రావాల్సిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి కొంత ఆలస్యం అవుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది చాలా. వేరే వేరే లొకేషన్లో భార్య చేస్తున్న భార్యాభర్తలు ఉంటే ఒకే చోటకు వస్తారు. ఉద్యోగం మంచి ప్రమోషన్లు, హైక్స్ ఉంటాయి. చాలా చాలా అనుకూలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పాత బాసు పాత కొలీగ్ కలవడము, లేదా మీ మేనేజర్ పాత బాగా సపోర్ట్ చేసే మేనేజర్ని మళ్ళీ మీరు వెళ్ళడము, ఇలాగా అనుకూలంగా అన్ని రకాలుగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం అవకాశం తక్కువ. ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం వచ్చే అవకాశం తక్కువ. అలాగే ఎవరిని మెటర్నిటీలో ఉంటే వాళ్ళకి ఈ మెటర్నిటీ నుంచి రీజాయినింగ్ చేసినప్పుడు జాబ్లో సరైన ప్రాజెక్ట్ లేకపోవడం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కొంచెం ఉద్యోగం చేసి మానేసిన ఫ్రెషర్స్కి ఎవరికైనా కొంత అవకాశం తక్కువ అని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ సామాన్యంగా ఉంటుంది. మీకు పెద్ద మూమెంట్ ఉండదు, అనుకున్నంత మూమెంట్ ఉండదు. ఇక్కడ సామాజికంగా మనం ఫస్ట్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, సక్సెస్ రేట్ తక్కువ ఉంటుందని చెప్పి అనుకున్నాం కదా. వ్యాపారం చేసే వాళ్ళకి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళకి కొంత సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. అర్థం కాదు మార్కెట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏం చేస్తున్నాము మనం, ఎలా చేయాలి, వెయిట్ అండ్ సీ అనే పాలసీలో ఉండాలి తప్ప తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఒక ముఖ్యమైన పెద్ద అమౌంట్ కోసం మీరు రావడం వచ్చేది ఏదైనా ఉంటే దానికోసం వెయిట్ చేయాలి తప్ప తొందరపడదు. వెయిట్ చేస్తే మీకు అది వస్తుంది, కొంచెం టైం పడుతుంది. వెంటనే మీకు ఈ ఫస్ట్ మూడు నాలుగు రోజులు ఎలాంటి మూమెంట్లు ఏమి ఉండవు. ఇంచుమించు ఇరవయో తారీఖు ఇరవై రెండో తారీఖు దాటిన తర్వాత కొంత మూమెంట్ ఉంటుంది మీకు. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఎవరిని పెళ్లి కనులు పెళ్ళి ఉంటే పెళ్ళి అయిన ఉంటే ఎవరిని పెళ్లి కనులు పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేసి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉంటుంది, కుదుట పడుతుంది. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే, ముఖ్యంగా ఆడవాళ్ళు గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి, ఏమైనా కూడా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. పీస్ఫుల్గా ఫ్యామిలీ మెంబర్స్తో కాలం గడుపుతారు, బాగుంటుంది. అన్ని రకాలు కూడా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏమీ కనబడట్లేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Seven of wands, six of wands చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. విద్యార్థిని పిల్లలకి ఎలా ఉంటుంది?
Five of swords. మగవారి బాగుంటుంది, అన్ని రకాలకు కూడా గౌరవప్రదంగా మర్యాదగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ లాభాలు అన్ని రకాలుగా సహకారం ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ఆడవారికి కూడా సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది, పర్వాలేదు. మీరు అడగకుండా మీకు సహాయం చేస్తూ ఉంటారు. మీ అవసరాన్ని గుర్తించి మీ ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు ఎవరైనా కానీ సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు అంటే ఏమి ఉండవు, పర్వాలేదు. ముఖ్యంగా మీకు ఇరవయో తారీఖు తర్వాత కొంచెం అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇరవై ఇరవై రెండు తారీఖుల దాకా అంత అనుకూల వాతావరణం ఉండదు, తర్వాత బాగానే ఉంటుంది. సంతానపరంగా ఏదైతే ఉంటుందో కొన్ని మీ ముఖ్యమైన మార్పులు చేయాలని ఏవైతే అనుకుంటారో వాటి గురించి కొంచెం డిలే ఉంటుంది, కొంచెం బ్రేక్ అవుతుంది, అంటే ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా తీసుకెళ్ళాలి అర్థం కాని కొంత అయోమయం చికాకుగా ఉంటుంది. స్థానచలనం ప్లాన్ చేసుకుంటే అవంత వర్కౌట్ అయ్యే అవకాశం తక్కువ. విద్యార్థి పిల్లలు బాగానే ఉంటుంది, సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. మీరు కా కాలేజ్ సీట్ కానీ స్కాలర్షిప్స్ ఇలాంటివి అయితే ఉంటాయో అవన్నీ మీరు పొందుతారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of cups. Ashwini నక్షత్రం వాళ్ళకి ఊహించని ధనలాభాలు, కోరుకున్నది పొందడము, ఇంక రాదు పోయింది అనుకుని తిరిగి పొందడము, ఇటువంటి అనేక రకాల శుభాలను పొందుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు, ఊహించని లాభాలు, జీవితంలో అనేక రకాల మలుపులు, అనేక రకాల కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. ఆర్థికమైన విషయాల్లో కానీ సామాజిక విషయాల్లో కానీ ఏదైనా కానీ మంచి పొజిషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఇక పోయింది ఇక రాదు అనుకుని తిరిగి మీరు పొందుతారు. చాలా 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 బాగుంటుంది. భరణి నక్షత్రం వాళ్ళకి కొంత విచిత్రమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మీరు ఏం కోరుకున్నారు, మీరు ఏం పొందుతున్నారు? మంచి ఇల్లు కావాలి అని, మంచి ఇల్లు మారాలి అని మీరు అనుకున్నారు, మీరు రెంట్కుంటున్నారు. ఇల్లు మా మంచి ఇల్లు మారాలి అనుకుంటే కొత్త ఇంట్లో కానీ మీ ఉద్దేశం ఉండదు, కానీ అకస్మాత్తు కొత్త ఇల్లు కొనాల్సి వస్తుంది, కొంటారు. ఈ రకంగా మంచే జరుగుతుంది. మీరు అనుకున్నది వాస్తవంలో జరుగుతున్నది రెండింటి కూడా కొంత భేదం ఉంటుంది. మంచి డెవలప్మెంట్స్ వస్తాయి. మీరు చేసే పనిలో ఫోకస్ పెరుగుతుంది, యాక్యురసీ పెరుగుతుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు అన్నీ పొందుతారు. పొరపాట్లు చేయకుండా జాగ్రత్త జీవితాన్ని ముందుకు తీసుకెళ్తారు. కృతికా నక్షత్రం వాళ్ళకి ప్రతి విషయంలో అంతర్మథనం, మనం చేస్తుంది రైటా రాంగా, ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని కొంత అయోమయ స్థితి. సంతానం కోసం విపరీతమైన ఆలోచనలు, సంతానం కోసం సంతానం గురించి, పెళ్ళే కొత్తగా సంతానం లేని సంతానం కలగాలని కోరిక, సంతానం ఉన్న వాళ్ళకి వాళ్ళని ఎలా ఎలా డెవలప్ చేయాలి, ఎలా షూన్ చేయాలి, వాళ్ళని వాళ్ళ లైఫ్ ఎలా ఆలోచించాలి, డబ్బు ఎలాగా, ఇవన్నీ రకరకాల ఆలోచనలు. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది మగవారి కంటే కూడా. కొంచెం సంతానం గురించి, చేస్తున్న పని ఖర్చు పెడుతున్న డబ్బు గురించి కానీ, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, మారితే ప్రభావం ఎలా ఉంటుంది, ఉద్యోగం మానేయాలనుకుంటున్నారా, మానేస్తే ప్రభావం ఎలా ఉంటుంది, ఇలా రకరకాల ఆలోచనలు సతమతమైపోయి తెమలు ఏ పని కూడా ప్రతి పనికి వంద రకాల ప్రశ్నలు వస్తూ ఉంటాయి మనసులో. ప్రతి ప్రశ్నకి సమాధానం మళ్ళీ పదే సమాధానాలు ఉంటాయి. ఏ సమాధానం తీసుకుని అర్థం కాని అయోమయస్థితికి గురవుతూ ఉంటారు. సహనంతో ఉండి ప్రతిదీ కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా చేయండి. తొందరపడ్డారా ఎదురు దెబ్బలు తగ్గితే ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
టూ ఆఫ్ సోర్డ్స్, ఇంకొక ఇంకొక గ్లా ఇంకో తీద్దాం కార్డు. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీరు ప్రత్యేక పరిహారం చేయడానికి మీ మనసు పోదు. మానసికంగా తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. నవగ్రహాలు చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. చంద్రగ్రహానికి సంబంధించి బియ్యం దానం ఇవ్వండి, బాగుంటుంది. భరణి వాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, గురు పూజ చేయండి. గురువు అంటే దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, వీళ్ళిద్దరు గురువులు, జగద్గురువులు వీళ్ళిద్దరు కూడా. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా దక్షిణామూర్తి మంత్రం ఓం నమో భగవతే దక్షిణామూర్తి స్వాహ, ఈ మంత్రం జపం చేసుకోండి. లేదా మీ గురువు గారికి ఏమైనా బట్టలు ఇలాంటివి ఏమైనా ఇచ్చి సత్కారం చేసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోండి. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్, రాహుగ్రహాన్ని పూజించండి, శివారాధన చేసుకోండి. రాహుగ్రహాన్ని హోమం చేసుకోండి లేదా శివారాధన చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. సామాజికంగా కొంత సో సొసైటీ నుంచి కొంత సపోర్ట్ లేకపోయినా కానీ మీరు ముందు వెళ్తారు. పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా ఈ సామూహిక పరిహార ప్రక్రియలో భాగంగా మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. పంతొమ్మిదో తారీఖున, మే పంతొమ్మిదో తారీఖున జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు జరుగుతాయి. శుభం భూయాత్.